సదాశివపేట పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద వినాయక చవితి పురస్కరించుకుని పురపాలక సంఘం ఆధ్వర్యంలో మట్టి వినాయకుడి విగ్రహాలను ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ ముందుగా నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గ ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో భక్తి శ్రద్ధలతో పండుగలు జరుపుకోవాలని అన్నారు. మట్టి గణపతిని పూజించి పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Aparna Shivaraj party, vice chairman Chinta Gopal, municipal commissioner Uma, కౌన్సిలర్లు, అధికారులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు సదాశివపేటలో మట్టి వినాయకుల వితరణ కార్యక్రమం మున్సిపాలిటీ తరఫున చేసుకోవటం చాలా సంతోషం. ఈ కార్యక్ర కార్యక్రమంలో పట్టణ ప్రథమ పౌరురాలు అపర్ణ శివరాజ్ పాటిల్ గారు, వైస్ చైర్మన్ గోపాల్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, కోఆప్షన్ సభ్యులు కోడు రంజన్ గారు, వీరేశం గారు, మరి అదే రకంగా విద్యాసాగర్ రెడ్డి గారు పాల్గొన్నటువంటి ముఖ్య మున్సిపల్ సిబ్బందికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. విఘ్నేశ్వరుణ్ణి చాలా ఘనంగా వేడుకుంటాం. అందరి విఘ్నాలు తొలగించే విఘ్నరాయుడికి ఎటువంటి ఆటంకాలు మనం కలిగించొద్దు. ఆ ఉద్దేశంతో మట్టి వినాయకులను ప్రతి ఇంట్లో కూడా పూజలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పి, తద్వారా కాలుష్యం, నీటి కాలుష్యం కానీ, వాతావరణ కాలుష్యం కానీ, చెరువులో వేసినా బావిలో వేసినా ఈరోజు చేపలు కానీ సూక్ష్మజీవులు కానీ వాటన్నింటి చనిపోయే ప్రమాదం ఉంది. అదే కాకుండా కెమికల్స్ అన్నీ భూమిలో కలిసిపోయి వ్యవసాయ పంటలు కూడా పాడయ్యే ప్రమాదం ఉంది. అందుకే అందరూ కూడా మట్టి వినాయకులను వాడుకోవాలని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ, కెమికల్ పెయింట్ చేసిన విఘ్నేశ్వరులు కానీ బావిలో వేయటం కానీ, చెరువులో వేయటం కానీ అది ప్రమాదకరం. కాబట్టి అందరూ కూడా ఈ పండగను చాలా ఘనంగా జరుపుకుంటాం మనం. ఈ జరుపుకునే పండగ ఎటువంటి ఎవరికి, మనుషులకు కానీ, జీవరాశులకు కానీ, పశువులకు కానీ ఇబ్బంది కలగొద్దు అనే ఉద్దేశంతో మనం జరుపుకుంటాం. జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాను.